పిల్లలు, మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతా, సమాధానాలు చెప్పండి.
అలాగే సార్.
అడగండి సార్, అన్నీ చెప్తాము.
ప్రపంచంలో అన్నిటికంటే పదునైనది ఏమిటి?
కత్తి సార్.
కాదు సార్, మనిషి నాలుక. ఎందుకంటే ఈ నాలుకతో మనుషులు ఇతరుల మనుషులు వాళ్ళ నమ్మకాన్ని విరగొట్టేస్తారు సార్.
Yes, correct. ఇంకో క్వశ్చన్, మనకు అత్యంత దూరంలో ఉన్నది ఏమిటి?
సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు సార్.
కాదు సార్, మనకు అత్యంత దూరంలో ఉంది గడిచిపోయిన కాలం సార్. ఎంత ప్రయత్నించినా ఆ కాలాన్ని తీసుకురాలేము, ఆ కాలంలోకి వెళ్ళలేము. అందుకే ఉన్న ఈ సమయాన్ని మంచి పనులకి సద్వినియోగం చేసుకోవాలి. ఎంత డబ్బు ఉన్నా కూడా మనం గడిచిన కాలంలోకి వెళ్ళలేం సార్.
ఎస్, బాగా చెప్పావమ్మా. ఇంకొక ప్రశ్న, ప్రపంచంలోనే అత్యంత పెద్దది ఏది?
నాకు తెలుసు సార్. పర్వతము, సూర్యుడు, భూమి, ఇలా ఎన్నో ఉన్నాయి సార్.
కాదు సార్, ప్రపంచంలో పెద్దది మనం చేసిన పాపాలే సార్.
వెరీ గుడ్ అమ్మా. ఇంకో క్వశ్చన్, ప్రపంచంలో కఠినంగా బరువుగా ఉండేది ఏమిటి?
ఇది నాకు తెలుసు సార్. ప్రపంచంలో కఠినంగా ఉండేది వజ్రము, ఇనుము, ఏనుగు ఇలాంటివి సార్.
కాదు సార్, కఠినమైంది ఎవరికైనా మాట ఇవ్వటమే. మాట ఇవ్వటమే తేలికే, కానీ దాన్ని నిలబెట్టుకోవటం చాలా కష్టం సార్.
వెరీ గుడ్. ఇంకో క్వశ్చన్, ప్రపంచంలో తేలికైంది ఏది?
సార్, ఇది నేను కరెక్ట్గా చెప్తాను సార్. ప్రపంచంలో తేలికైనది దూది, గాలి, ఆకులు సార్.
కాదు సార్, ప్రపంచంలో తేలికైనది ఒకరిని చూసి ఒకళ్ళు వ్యంగ్యంగా మాట్లాడుకోవటం సార్.
కరెక్ట్ అమ్మా. ఇంకో క్వశ్చన్, మనకి దగ్గరగా ఉన్నది ఏది?
మనకి దగ్గరగా ఉంది తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులు సార్.
కాదు సార్, మనకు దగ్గరగా ఉండేది చావు. అందరూ దూరమైనా కానీ ఎప్పుడొకప్పుడు చావు అనేది మనతో ఉంటుంది. అది మన పుట్టుకతోనే మన వెంట వస్తుంది సార్.
వెరీ గుడ్ అమ్మా. లాస్ట్ క్వశ్చన్, ప్రపంచంలో సులువైనది ఏమిటి?
తినటం, పనుకోవటం, తాగటం, తిరగటం సార్.
కాదు సార్, ప్రపంచంలో సులువైనది మరొకరి మనసును విరక్కొట్టడం. ఇంతకంటే సులువైంది ఏదీ లేదు సార్.
వెరీ గుడ్ అమ్మా, నువ్వు అన్ని ప్రశ్నలకి సమాధానం బాగా చెప్పావు. Very good, thank you.